Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
తెలంగాణలో రుణమాఫీ అనేది ఒక సవాల్గా మారిన పరిస్థితి. ఎఫ్ఆర్ఎంబి పరిధిలోనే అప్పు తీసుకుని రుణమాఫీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. ఒకవేళ రుణమాఫీ చేస్తే మరి పథకాల పరిస్థితి ఏంటి, గ్యారంటీల సంగతి ఏంటి అంటే ఏం చెప్తారు ఒక సీనియర్ జర్నలిస్ట్గా?
ఇది కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొన్నటువంటి ఒక పెద్ద సమస్య, ఇది సవాల్ ఇది. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతామండి, 2 లక్షల రూపాయలు అన్నది ఆయన ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు అంత ముందు చెప్పాడు, ఎన్నికల సందర్భంగా చెప్పాడు కాబట్టి డెఫినెట్గా ఆ కోణంలో మనం ఆలోచిస్తే అది 2 లక్షల రూపాయల రుణమాఫీ అయినా జరిగి తీరుతుంది.
చెప్పండి.
అయితే నిబంధనల మేరకు ఎలా ఎలా జరిగింది అన్నది మాత్రం కొంచెం ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా వాళ్ళు లోతుగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, సలహాలు తీసుకుంటున్నారు. నాకున్న సమాచారం సలహాలు తీసుకొని దాన్ని ఏ విధంగా రైతులకి సంక్షేమ పథకాలు అందిస్తూ మిగతాయి అంటే గ్యారంటీల పథకాలలో ఎక్కడ ఇబ్బంది లేకుండా. అంటే ఇంకో కొత్త విషయం కూడా అండి, ఆరోగ్యశ్రీలో ఇంతకుముందు రేషన్ కార్డు ఉంటే తప్ప ఆరోగ్యశ్రీ లేని పరిస్థితి ఉండేది.
ఓకే.
ఇప్పుడు రేషన్ కార్డు లేకుండా కూడా ఆరోగ్యశ్రీ ఇస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. ఇవన్నీ మంచి కొన్ని అవసరం కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండాలని లేదు కదా, ప్రతి పేదోడికి రేషన్ కార్డు ఉండాలని లేదు.
ఓకే.
ఇంకొకటి సంచార జాతులు కొన్ని ఉన్నాయి మన దగ్గర, అంటే వాళ్ళ పాపం వాళ్ళకి సెక్యూరిటీ ఉండదు, ఓటర్ ఐడి ఉండదు, ఆధార్ కూడా ఉండదు చెప్పాలంటే.
ఓకే.
అలాంటి వాళ్ళ కోసం ఈ పథకాలు పనికి వస్తాయండి. ఎందుకంటే అలాంటి జాతులు దాదాపు 2.5-3 లక్షల మంది ఉంటారు రాష్ట్రంలో. 3 లక్షల మంది సంచార జాతులు ఉంటాయి. వాళ్ళకి ఏమి ఉండదు పాపం. అంటే ఎక్కడ కనిపిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న నది ఒడ్డునో కాలువ ఒడ్డున ఏం చేస్తారంటే చిన్న గుడిసె చేసుకుంటారు, బాతులు పెంచుకుంటూ ఈ చిన్న చిన్న అన్నట్టు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే దయనీయం. వాళ్ళకి ఐడెంటిటీ ఉండదు, ఆధార్ కార్డు ఐడి కార్డులు కూడా ఉండవు, ఓటర్ ఐడీస్ కూడా ఉండవు. ఆ పరిస్థితుల నుంచి ఈ ఆరోగ్యశ్రీ పథకాలు వాళ్ళ కోసం చేయటం అనేది మంచి పద్ధతి. ఇలాంటివన్నీ డెఫినెట్గా జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు, కొంచెం టైం పడుతుంది, it's taking time.
okay. Okay. ఇప్పుడు కిషన్ రెడ్డి మొన్న ఒక కామెంట్ చేశారు ఏంటంటే, బీజేపీ దేశంలో అధికారంలోకి వస్తే ప్రాంతీయ పార్టీలను కనుమరుగు చేస్తామని చెప్పేసి కిషన్ రెడ్డి ఒక కామెంట్ చేస్తే, నిన్న కిషన్ రెడ్డి కామెంట్కు విజయశాంతి కౌంటర్ ఇచ్చింది. నిర్ణయాత్మక పాత్ర వహించే దేశంలో ప్రాంతీయ పార్టీలే మీరు ఎట్లా కనుమరుగు చేస్తారని చెప్పేసి బీఆర్ఎస్ను ఉద్దేశించి విజయశాంతి ట్వీట్ చేశారు. అదేవిధంగా సోషల్ మీడియాలో ఒక చర్చ జరిగింది బీఆర్ఎస్లో విజయశాంతి అన్నట్టు. ఎట్లా చూస్తారు సార్, నిజంగా నిర్ణయాత్మక పాత్ర ప్రాంతీయ పార్టీలే వహిస్తాయా?
అంటే ఇక్కడ ఒక కోణం ఏంటంటే విజయశాంతి గారు మాట్లాడిన దాన్ని ఒక బీఆర్ఎస్ కనే కాకుండా దాదాపుగా దేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల హవా ఉంది.
ఓకే.
ఒక దరిద్రం ఏమైపోయిందంటే ఈ 10 ఏళ్ళు బీఆర్ఎస్ చేసినటువంటి దాన్ని అసహించుకొని వేరే వాళ్ళు కట్టబెట్టారు తప్ప బీఆర్ఎస్ని ప్రజలతో దూరం పెట్టలే, ప్రజలు దూరంగా పెట్టే విధంగా వాళ్ళు ప్రవర్తించారు నాయకులు.
అవును.
ఇది అహంకారం కనిపించింది మనకి. అంటే ఎక్కడ చూసినా కూడా మేము చేసిందే కరెక్ట్ అనే పరిస్థితి నుంచి తల వాళ్ళకి కిందకు వచ్చారు, నేల మీదకి వచ్చారు. పాతాళంలో పడ్డారు కాబట్టి నేల మీదకి వచ్చారని వాళ్ళు అనుకుంటున్నారు, మన దృష్టిలో పాతాళంలో పడ్డారు.
అవును.
అయితే మిగతా దగ్గర తమిళనాడులో ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయగలిగే దమ్ము ధైర్యం జాతీయ పార్టీలకు ఉంటుందా? అక్కడ రెండే పార్టీలు వెళ్తాయి.
డిఎంకే ఏఐఏడీఎంకే అన్నాడు.
అవును.
ఇది that is ఇష్యూ.
ఆ! ఓకే.
ఎప్పుడైనా సరే ప్రాంతీయ పార్టీలు అంత స్ట్రాంగ్ ఉండాలి. అంత స్ట్రాంగ్ ఉంటేనే వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల మీద వాళ్ళ పట్టు ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్తో పాటు ఇంకొక ప్రాంతీయ పార్టీ ఉండుంటే ఇక్కడ ఆ ప్రాంతీయ పార్టీ కోర్టులు వేసేవాళ్ళు ప్రజలు.
ఓకే. ఆ!
ఇంకో రెండో ప్రాంతీయ పార్టీ మిగలేని పరిస్థితి అయిపోయింది. కేసీఆర్ చేతుల్లో.